నమస్కారం ఆరోగ్య ప్రియులారా, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన చర్చలో మునిగిపోదాం. రాగులు వర్సెస్ ఓట్స్. మీ అల్పాహారం గిన్నెలో ఏది చేర్చుకోవాలి తెలుసుకుందాం. రాగులు, ఓట్స్ రెండు సూపర్ ఫుడ్లుగా ప్రశంసించబడుతున్నాయి. అయితే వాటికి ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి వాటిని విడదీద్దాం. ముందుగా రాగులతో మొదలు పెడదాం. ఈ పురాతన ధాన్యం పోషకాల పవర్ హౌస్. ఇది గ్లూటెన్ లేనిది, గ్లూటెన్ సున్నితత్వం ఉన్న వారికి అద్భుతమైన ఎంపిక. రాగుల్లో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు మిమ్మల్ని ఎక్కువసేపు నిండుగా ఉంచుతుంది. కానీ అంతేకాదు, రాగుల్లో యాంటీఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి వాపుతో పోరాడటానికి సహాయపడతాయి. ఇప్పుడు ఓట్స్ గురించి మాట్లాడుకుందాం. అవి అల్పాహారానికి ఇష్టమున్నవి. ఓట్స్ కూడా ఫైబర్కు అద్భుతమైన మూలం, ముఖ్యంగా బీటా గ్లూకాన్. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుందని నిరూపించబడింది. అవి మంచి మోతాదులో ప్రోటీన్ను అందిస్తాయి మరియు ఉదయం పొడవునా శక్తిని స్థిరంగా విడుదల చేయడానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఓట్స్ చాలా బహుముఖమైనవి. మీరు వాటిని గంజి, పాన్కేక్లు లేదా స్మూతీ.